వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గౌరవనీయులు దర్శి పట్టణ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి బస్సు ప్రదర్శన నిర్వాహకులు గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. వారు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కనీవిని ఎరగని రీతిలో బండ పోటీని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు గరికప వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారి జత సింగమలై కేసరి.
అరే అరే కొద్దిగా వెనక్కి వేసుకోవాలా బాబు.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా కొత్త శ్రీనివాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం వారు షీల్డ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా శాల్వాల మొత్తాన్ని కూడా సాంబశివ షోరూమ్ దుర్గి వారు ఏర్పాటు చేశారు. వారికి ఏర్పాటు చేసినటువంటి సిరి సత్కారాన్ని ఈ జత యజమాని సత్కరించవలసిందిగా వంకమల్ల కోటేశ్వరరావు గారు మన ఈ ప్రదర్శనలో రేపు నిర్వహించేటటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు కూటమి నాయకులు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఓకే తిరుమల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, జానకి వెంకట వెంకి వారంతా కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మహారాజు నరసింహారావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మహారాజు మల్లికార్జునరావు గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబా మోటార్ సైజ్ ఎక్కడ వెహికల్స్ అడ్డుగా పెట్టారంటే తీయాలి మీరు. అలాగే వస్తుంది స్టేజీ నిర్మాణం కొరకు.
అది దిగబడదు, అది అల్లాడుతున్నాడా?
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు తిలకించడానికి వచ్చి కమిటీ వారికి ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు దాంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మోరం కోటిరెడ్డి గారు, వారి యొక్క ముండ్రు జీవప్రసాద్ గారు, వారి యొక్క మిత్ర బృందం అంతా కూడా మన ఈ కమిటీ వారికి ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. వారికి ధన్యవాదములు. మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా సత్కరిస్తున్నారు. నిర్వాహకుల తరఫున గౌరవనీయులు పెద్దలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, GLR BULLS అధినేత వారిని సత్కరించవలసిందిగా పంతమల్ల కోటేశ్వరరావు గారు, కూటమి నాయకులు, అదేవిధంగా పశు ప్రదర్శన నిర్వాహకులు పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేని గోపి గారు, కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, మారాసు మల్లికార్జునరావు గారిని ఆహ్వానిస్తున్నాము. జానకి ఆహ్వానిస్తున్నాము. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, GLR BULLS అధినేత మన ఈ కార్యక్రమ నిర్వహణకు పదివేల రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేయడమే కాకుండా వారు రెండు జతలతో కూడా ఈ రోజు ఈ ప్రదర్శనకు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ కమిటీ వారి యొక్క సిరి సత్కారాన్ని అందజేశారు. ఓకే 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 బాబు తప్పుకోవాలి, ఇక్కడ ఖాళీ చేయాలి. అంతే అంతే. పోలీసు వారు రావాలండి గ్రౌండ్ లోకి.
గ్రామ ప్రజలంతా కూడా వేదికపైకి వెళ్ళాలని పోలీసు వారు వాళ్ళని కంట్రోల్ చేయండి కొద్దిగా. పిల్లనా మీరు పైకి వెళ్ళండి.
తీస్తావా? కొద్ది షార్ట్ వీడియో తీస్తా. తీయాలి. ఇట్లా ఇట్లా అంత దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అనేది ఇట్లా ఇట్లానే ఇట్లా తిప్పేది. నేను ఉంటాలే. దగ్గరకు దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అనేది ఇట్లా అంతే.
ఓకే ఓకే.
ఇట్లానే ఇట్లా ఇట్లా తిప్పేది ఇట్లా అంతే. నేను ఉంటాలే.
లైవా?
దగ్గరకు వచ్చినప్పుడు జూమ్ అలా
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి. దాపడిగిత్త కేసరి, ఎల్పడిగిత్త సింగమలై. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
ఈడే ఉండు. అక్కడ దగ్గర దిగ్గాలి.
ఏం ఏం ఛానల్?
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, తడిగొట్టుపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద సింగమలై కేసరి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, తడిగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఐదవ జతగా ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు త్రినేత్ర రుద్రనేత్ర రెడీగా ఉండాలి. ఆహా, నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సింగమలై కేసరి, తెలపడి గిత్త సింగమలై, దాపడి గిత్త కేసరి. ఆ కేకా హా హా హా.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదండి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆ ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత సింగమలై కేసరి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వారు రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ జత వారు త్వరగా బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు.
ఏ ఏ, తమ్ముడు వెనక్కి రండి.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదో జత కూడా వీరి జత ఇంకో జత ఉందండి, మంచి కాంపిటీషన్ జత.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. రావాల ఐదో జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి ఫోన్ చేయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషం ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు గారు వైపు నీరు మాత. బహుమతి దాతలకు, ఆహ్వానితులకు, పశుపోషకులకు మాత్రమే వేదిక ఏర్పాటు చేశారంటే ఇతరులు ఖాళీ చేయాలి. మరి కొద్దిసేపటి ఆహ్వానితులు, బహుమతి దాతలందరూ కూడా వస్తారు. వారి గౌరవార్థం ఇతరులంతా కూడా ఖాళీ చేయాలి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టుపాడు.
ఐదవ జత వారు బయలుదేరి ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదవ జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు త్రినేత్ర రుద్రనేత్ర బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పదిగొట్టుపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఏ బాబు వెనక్కి రా.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
లైవ్ వస్తుంది అన్న ఇప్పుడు ఇది సాయంత్రం.
పాల్వంచి వారు తోట పంతులు గారి ఇంటి దగ్గరికి వెళ్ళాలి. కారు వెళ్తుందంటే వెళ్ళాలి. ఈ రౌండ్ లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇతరు లాగాలి.
ఓ వెనక్కి రా మీరు, వద్దులు అక్కడ అవుతాయి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. కర్ర స్వామి పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండు ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. సుబ్బారెడ్డి వెళ్తుందా? ఓకే. ట్రాక్టర్ రావాలని బంగారు పాయింట్లు ఏర్పాటు చేయడానికి ఈశ్వర్ ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ పిడుగురాళ్ల కొల్లి రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, మేనేజర్ కుమరాల ఆదినారాయణ గారు వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల అడుగులు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఐదవ జత రావాలి.